అండి, welcome back to our channel. ఈ మధ్య పాప అయితే ఫుడ్ అనేది తీసుకోవట్లేదండి. పాపకైతే చికెన్ పాక్స్ వచ్చిందనమాట. చికెన్ పాక్స్ వచ్చింది ఈ మధ్య. అందులోనే ఇంకా మామయ్య గారు చనిపోయారని చెప్పి ఇంకా అయితే మేమైతే దేవరపల్లి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా హైదరాబాద్ నుంచి ఇంకా అక్కడే ఉన్నాము. వన్ మంత్ అయింది, వన్ మంత్ దాటిపోయింది అనమాట. సో అక్కడే ఉన్నాం. వీడియోస్ తీయడానికి కూడా నాకు అవ్వలేదనమాట. అందుకే మధ్యలో వన్ మంత్ అయితే వీడియోస్ అయితే పెట్టలేదు. వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. ఇంకా పిల్లల్ని చూసుకోవడం, ఇంకా ఇంట్లో పని, ఇంకా మామయ్య చనిపోయారని చెప్పి అవన్నీ ఉంటాయి కదా, వాటి కోసం ఇంకా వాటిలోనే ఇంకా పని అంతా సరిపోయింది మాకు. ఏం చేయడానికి కానీ ఈ మధ్య పాప కూడా తినట్లేదని చెప్పి నేను డిఫరెంట్ డిఫరెంట్గా పెడదామని చెప్పి పెడుతున్నాను. అయినా పాప అయితే వెయిట్ గెయిన్ అయితే అవ్వట్లేదు, బాగా వీక్ అయిపోతుంది. మీకేమైనా సజెషన్ తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. నాకు తెలీదు, అందుకే అడుగుతున్నాను. సో పాప వెయిట్ గెయిన్ కోసం అయితే నేనైతే ఈ ఫుడ్ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. అటుకులు అనమాట. అటుకులు ముందుగా అయితే క్లీన్ అయితే వాష్ చేసుకొని అయితే అందులో కొంచెం వాటర్ అనేది వేస్తే మెత్తగా స్మాష్ అయిపోతుంది. అందులో పాలు అనేది పోసుకొని తేనె అనేది యాడ్ చేసి పెట్టాను పాపకి. సో సగం తినది, సగం ఆపేసింది అనమాట పాప.